Hi friends, welcome to our channel. ఈరోజు అయితే నేను రెండు లాంగ్ ఫ్రాక్స్ కుట్టాను. అవైతే ఒకటేమో ఫిల్స్ పెట్టి కుట్టేది, దానికి కింద క్లాత్ తీసి పైన ఇలా ప్యాచ్ లాగా వేసి బబుల్స్ లాగా పెట్టాను. హ్యాండ్స్ ఏమో బొంగరెట్టలాగా ఇచ్చి కింద పైపింగ్ చేసి వదిలేశాను. ఇవేమో నేను ముందే కట్ చేసి పెట్టుకున్నానండి. దానివల్ల నాకు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఒక 5-6 అవర్స్ అయితే పట్టింది. ముందు మనం కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి తొందరగా అయిపోయాయి. ఫ్రాక్స్ ఈజీ అనుకుంటామండి, కానీ కుట్టేటప్పుడు మనకు లేట్ అవుతుంది. మనకు బ్లౌజులు అయితే తొందరగా కుట్టేసుకుంటాము. లాంగ్ ఫ్రాక్స్ అనుకుంటాం కానీ లేటేనండి. ఆ ఫిల్స్ పెట్టుకోను, ఆ ముందు ఏదైనా మోడల్ పెడితే పెట్టుకోను, మనకు చాలా లేట్ అవుతుంది. బ్యాక్ సైడ్ అయితే హ్యాంగింగ్స్ పెట్టి ఇలా పెట్టాను, మోవల్లాగా పెట్టాను. రోజుకు 4 బ్లౌజులు అయితే కుట్టుకోవచ్చండి. లాంగ్ ఫ్రాక్స్ అయితే 2 కుట్టుకోవచ్చు. హెవీగా వర్క్ చేసే వాళ్ళైతే ఇంకా కూడా కుట్టుకోవచ్చు. చాలా బాగుందండి. ఇది కుట్టిన తర్వాత చాలా బాగా వచ్చింది. ఈ డ్రెస్ వేసుకునే పాప కూడా చాలా బాగుంటుందండి. తనకైతే బాగా సెట్ అవుతుంది కలరు ఈ డ్రెస్సు. ఇదేమో ఇంకొక లాంగ్ ఫ్రాక్ అండి. దీనికి బొంగరెట్టెలు పెట్టి కింద క్లాత్ బొంగలకు పెట్టి కింద ప్యాచ్ వరకు కొంచెము పట్టీలాగా పై క్లాత్ వేశాను. ఇదేమో అప్పుడంతా డ్రెస్సులకు పెట్టుకున్నామండి ఈ మోడల్స్. ఇప్పుడు మళ్ళీ లాంగ్ ఫ్రాక్స్కి వచ్చాయి. ఈ లాంగ్ ఫ్రాక్స్ ఏమో ఎక్కువ ఇప్పుడు కుట్టించుకుంటున్నారు కాబట్టి రోజు ఒక మోడల్ పెట్టాలంటే కష్టం కదా అని అప్పుడు డ్రెస్సులకు పెట్టే మోడల్స్ అంతా మళ్ళీ ఇప్పుడు పెట్టేసుకుంటున్నాము.
ఇది లేజర్ క్లాత్ అండి. ఈ లేజర్ క్లాత్కి ఇలా లాంగ్ ఫ్రాక్ కుట్టుకుంటే చాలా బాగుంటాయి. లావుగా ఉండే వాళ్ళు కూడా సన్నగా కనిపిస్తారండి. ఇదేమో కింద జిగ్జాగ్ చేసేటప్పుడు ఈ లేజర్ క్లాత్ అనేది మనం నిదానంగా చేసుకోవాలి. తొందర తొందరగా చేస్తే కింద షటిల్ లాగేస్తుందండి. షటిల్ లాగేయకుండా ఉండాలంటే మనము చిన్నగా నిదానంగా జిగ్జాగ్ చేసుకోవాలి. మిగతా క్లాత్లు అయితే మనం ఎలా పట్టి లాగినా వచ్చేస్తాయి. ఇదైతే మనకు నిదానంగా చేసుకోవాలి. ఇరుక్కుపోతుందండి షటిల్లోను ప్లస్ పైన పాదం దగ్గర, అందుకని నిదానంగా చేసుకోండి. కింద ఇలా వచ్చింది. ఈ వీడియో నచ్చినట్లయితే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. బ్యాక్ సైడ్ ఏమో ఇట్లా పెట్టాను హ్యాంగింగ్స్కి. రేపైతే నేను ఎన్ని బ్లౌజులు కుడతానో చూపిస్తానండి. హెవీ వర్క్ చేసే వాళ్ళైతే ఎక్కువ కుట్టుకోవచ్చు. నేనైతే ఎన్ని కుడతాను, ఎలాంటి బ్లౌజులు కుడతానో చూపిస్తాను. ఈ ఫ్రాక్స్ నచ్చినాయి అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కామెంట్ చేయండి. Thank you for watching.